ఓం నమ శివాయ నమ కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ వనదుర్గాయ నమ జాయ్ కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగా నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకు వచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరికి వచ్చింది మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక నిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతులను బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర ఓం నమ శివాయ నమ ఫిబ్రవరి మాసం తులరాశి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్రము స్థానబలం ఇలా జాతక యోగంలో చూసుకుంటే వీళ్ళకి నాటి శని గత సంవత్సరం ముందే తొలగిపోయింది ఇప్పుడు వీళ్ళకి రాజయోగం అనేది రాబోతుంది వీళ్ళు పట్టిందల్లా బంగారము అనుకున్నది సాధించే యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది మరి ఈ టయాలలో వాళ్ళు చేయాల్సిన జాగ్రత్తలు కొన్ని పాటించాలి ఈ తులరాశి వాళ్ళు ఏంట్రా అంటే బంధు మిత్రులతో స్నేహాలు బంధుత్వాలు ఎక్కువగా ఉంటాయి వాళ్ళు ఏ మాట చెప్పినా కూడా ఆలోచిస్తుంటారు ఎక్కువ ముమ్మాట పడుతుంటారు దానివల్ల ఏ విషయమైనా కానీ ఓపెన్గా చెప్పలేకపోతుంటారు వాళ్ళు చెప్పిన మాటకి ఒకేని తల ఉంచి ఒకే అంటుంటారు దానివల్ల వీళ్ళ ఆలోచన విధానం ఏమవుతుందంటే వీళ్ళు పడ్డ కష్టానికి ప్రతిఫలం లేకపోకుండా అయిపోతుంటారు మరి వీళ్ళ పడ్డ పా కష్టానికి ప్రతిఫలం ఎందువల్ల లేదంటే వీళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలు కొన్ని ఎదురవుతున్నాయి ఇంట్లో ఉండాల్సిన కొంత ఇగో ప్రాబ్లమ్స్ ఒకళ్ళ మీద ఒకరికి నేనే గొప్పవాడిని నేనే గొప్పవాడిని అన్నట్టుగా ఈ కుటుంబాన్ని నేనే లాగుతున్నాను నేనే సంపాదిస్తున్నాను ఈ ఇంత కుటుంబాన్ని నేనే పూర్తి చేస్తున్నాను అన్నట్టుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచనలు చాలా వరకు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క మనిషి సంపాదించాలని ప్రతి ఒక్క మానవుడు అనుకుంటాడు కాబట్టి వాళ్ళ మీద ఉండాల్సిన కర్మ ఫలాల వలన కర్మ దోషాల వలన వాళ్ళు పడే కష్టాల వలన వాళ్ళు పడే బాధల వలన వాళ్ళకి చేతికాటుకు వచ్చింది చేజారిపోతుంటాయి మరి ఎన్ని రోజులు కష్టపడ్డా వాళ్ళకి చేతికాటుకు వచ్చింది చేజారిపోవటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా కనబడుతుంటాయి ఎక్కువగా స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు ఏ కార్యక్రమైనా కానీ ఆచితూసి అడిగేయండి స్త్రీ వల్ల వాళ్ళకి మంచి అదృష్ట యోగం రాబోతుంది యాలో బిడ్డొచ్చిన యాలో అంటారు భార్య యాలో కోడలు యాలో కొడుకు వచ్చిన వేళ విశేషంలో అల్లుడు వచ్చిన వేళ విశేషంలో కొన్ని కొన్ని కలిసి వస్తుంటాయి మరి అలాంటి కలిసి వచ్చేటప్పుడు నడిచి వచ్చే బిడ్డ పుడతారంటారు పెద్దవాళ్ళు అదే విధంగా మీరు చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొద్ది జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోవాలి అతి జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా మీరు ఆలోచన చేసినట్టుకైతే దానివల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురు వచ్చే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి మరి మీ జాతక యోగాన్ని నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మనసు ఒక దుక్కున పని ఒక దుఃఖనుగా కనబడుతుంది కాబట్టి మూడు గ్రహాలు మీ మీద కొంచెం చక్రం తిరుగుతుంది కాబట్టి మీ బంధువు మిత్రుల్లో మీ మీద ఘోష ఎక్కువగా ఉంది నరఘోష ప్రజాఘోష ఏమి సంపాదించకపోయినా అరే బాగుండవు నీకేం తక్కువ కట్టల కట్టలు సంపాదిస్తున్నావు బ్యాంకీలో పెడుతున్నావు అని మీ మీద లేనిపోయిన దిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది ఆ నర వలన చేతికాడకు వచ్చింది చేయిజారిపోవటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఎదురు ఏ కార్యక్రమం చేసినా ముందుకు పోకోకుండా ఉండటం లక్ష్మోరు మీకు నిలబడుకోకుండా ఉండటం ఇలాంటి సంఘటనలు మీకు కొంచెం ఎదురవుతుంటాయి మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఎరుపు వస్తువులు కానీ ఎరుపు వాహనములు కానీ నడపకూడదు ముగ్గురు కలిసి స్నేహం అనేది ఉండకూడదు ఏ కార్యక్రమైనా కూడా ఆ కార్యక్రమం ముందు ముందే చెప్పి చేయకూడదు పని అయిన తర్వాత చెప్పుకోవాలి పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికైనా కానీ ముందు ముందు ఎవరికి మీ ప్లానింగ్ మీ విషయాలని పబ్లిక్ చేయొద్దండి కాబట్టి స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది మరి మీరు ఊహించని అదృష్ట యోగంలోకి పోబోతున్నారు కాబట్టి ఎవరైనా సరే ఏ విషయమైనా కానీ ఆలోచించి ఆచితూసి అడిగేయండి అందరూ మనవాళ్ళు కాదు అందరూ మన శత్రువులు కాదు అందరూ మనకు మిత్రులు కాదు కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏ పని చేస్తామనుకున్నా కూడా ఆలోచించి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి మళ్ళీ విద్యాపరంగా కూడా మీకు మంచి విద్య వ్యవసాయంలో అభివృద్ధి మీరు చేయాల్సిన రాజకీయంలో కూడా అభివృద్ధిగా ఉండాల్సి ఉంది మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే మీకు ఎవరిని ప్రేమిస్తారో అది మీకు ఫస్ట్ ఫస్ట్ ఫెయిల్ అయిపోతుంటుంది సెకండ్ విషయంలో మీకు అభివృద్ధిగా కలిసి వస్తుంటుంది కాబట్టి మీరు ఎవరిని ప్రేమించినా పోయినా అతి జాగ్రత్తలు పాటించండి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి నైన్ త్రీ త్రిబుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు సంప్రదించండి మీకు ఏ, మీ ఏ సమస్య ఉన్నా కూడా మేము అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాం సర్వోజనా సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమ